ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తల్లి హెరాబెన్పై కాంగ్రెస్ నేత మహమ్మద్ రిజ్వీ ఉపయోగించిన నీచమైన పదజాలం దేశవ్యాప్తంగా కోట్లాది భారతీయుల మనసులను గాయపరిచింది. ఇది కేవలం ఒక మహిళపై అవమానం కాదు, సమాజం మొత్తానికి హానికరం అని కందికట్ల రాజేశ్వరి ఖండించారు. ఆమె మరోసారి గుర్తుచేస్తూ, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రాహుల్ గాంధీ కూడా ప్రధానమంత్రి తల్లిపై అసభ్య పదజాలాన్ని ఉపయోగించడం దేశ ప్రజల హృదయాలను ముక్కలు చేసింది. మహిళలపై ఇలాంటి దూషణలు వినడం మనసును కలచివేస్తోంది. ఇది రాజకీయ సంస్కృతికి సరిపోని ప్రవర్తన అని అన్నారు. అలాగే కాంగ్రెస్ మహిళా నాయకురాలు ప్రియాంక గాంధీ ఈ విషయంలో మౌనం పాటించడం దురదృష్టకరమని విమర్శించారు. ఆ సభలో పాల్గొన్న ఇండియా కూటమి నేతలు వెంటనే దేశ ప్రజలకు క్షమాపణలు చెప్పడం సోషల్ బాధ్యత అని స్పష్టం చేశారు. రాజేశ్వరి హెచ్చరిస్తూ, గాంధీ కుటుంబం, కాంగ్రెస్ పార్టీ మహిళా సమాజానికి క్షమాపణలు చెప్పకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ మహిళల గౌరవాన్ని కాపాడటం బాధ్యతగా భావించాలి అని అన్నారు.